హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ప్రస్తుతానికి నేను బండి తీసుకొని ఉమ్మడి రయ్యని తొక్కు తొక్కుతూ మా ఫ్రెండ్ వాళ్ళ విలేజ్కి వెళ్దాం అనుకున్నా. కానీ అట్లా తొక్కితే పోలీసులు ఫైన్ వేస్తారు, అందుకని స్లోగా వెళ్తున్నా. అసలు చుట్టూ వ్యూ మాత్రం మామూలుగా లేదు. చుట్టూ అసలు చూడండి, ఇటు పక్క పొలాలు, అటు పక్క చెరువు, మొత్తం ఏసంగి పంట కోసం రెడీ అవుతుంది. ఎంతైనా పల్లెటూరు ఫ్రెండ్స్ ఉంటే ఆ కిక్కే వేరు. మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పిక్ చేసుకున్నానండి. ముందు పోయేటోడు ఉన్నాడా, వాడు నెంబర్ వన్ బుల్షిట్ గాయ్. వాడు కాకుండా ఇప్పుడు నా వెనక ఒక లంగ్ ఉన్నాడు, ఇదిగోండి వీడే. వీడు మామూలుడు కాదు. బొబ్బర్లు వేసిందారా? అరే బొబ్బర్లు కూడా తొక్కకుండా పోయిండ్రా వీడు.
అయిపోయింది, పీకారు ఇక. పీకిర్రు, పీకి కుప్ప చేసి కాబట్టి ఇంకా
ఏ ఆల్రెడీ ఉన్నాయి డాడీ, ఖాళీ ఉన్నాయి చెట్టుకి.
ఏది అదే ఇంకా బాగా ఎండలే, బాగా ఎండితే తొక్కితే అప్పుడు ప్రాబ్లం. ఏడు
దూరినాడు తుప్పలకి.
అన్నా దానికి ఎడిటింగ్ ఎడిటింగ్ అట వీడియోలు ఉంటాయి ఇక.
అవును ఉంటాయి,
ఇట్లా వస్తాయా ఇట్లా అంటే మనకి వీడియో నార్మల్ క్యామ్ తోటి తీయాలనా
ఇట్లనే వస్తాయి. లేదు ఇట్లనే తీసుకుంటా అంతే.
అంతే ఇక. వాడు తీస్తే త్రీ సిక్స్టీ తీయకపోయినా
త్రీ సిక్స్టీ మన దగ్గర బడ్జెట్ లేవు కదా డాడీ.
గుద్దవాలి రేటుగా.
మినిమం థర్టీ ఫార్టీ థౌసండ్ పట్టుకోవాలి, మనకెందుకు
అవును చిన్నది అదే ఎక్కువ అసలు.
ఇది ఎక్కువ మనకి.
బయటికి రావట్లే, వస్తే ఆ సంతోషాన్ని షాప్ కాడ షాప్ కాడ వరకు పోయి కూర్చోవటం.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ఇక టింకన్నా కూడా ఎక్కువ ఎవరితో పోవట్లే. ఇక టింకన్నా నేను సంతోషాన్ని ఆ షాప్ కాడ కూర్చుంటాము, ముచ్చట్లు పెట్టుకుంటాం, సెల్లులు గెలుకుదాం, లేకపోతే
One hour later.
కావాలి చాలే అన్న బండి గాడి మళ్ళీ సార్ కిందేసి ఒక్కొక్కటి మళ్ళీ చెప్పులు కూడా చెప్పలేదు అంటాడు మళ్ళీ కింది ఇందులోకేద్దాం.
అరే ఎంతగానో నింపితే
అందుకే డబల్ కవర్ వేద్దాం.
ఆహా డబుల్ కవర్ ఇస్తావా? ఓకే రైట్ అయితే.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
దీన్ని ఇట్లా కూడా వాడతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. మా వాళ్ళు మా వాళ్ళు టాలెంటెడ్ కాదు, మల్టీ టాలెంటెడ్. వీళ్ళు ప్రేమతోటి సంచి అయితే నింపించిండ్లే, కానీ నాకు ఈ బండికి ఈ సంచికి ఎట్లా డ్రైవింగ్ చేసుకుంటూ పోవాలో అర్థమే కావట్లేదు. ప్రస్తుతానికి ఏదో ఒకలాగా
కిందనే
వెళ్ళిపోతా. See you later, bye.
పండుగ.